అంటే అన్నానంటావు గాని నీకు అసలు బుద్ధి ఉందట్రా? మీ నాన్నగారిని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొస్తుంటే నువ్వు పక్కన లేకుండా ఎక్కడికి వెళ్ళావురా?
అంటే అమ్మా, అది ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళాను.
ఏంట్రా ఏంట్రా ముఖ్యమైన పని? అయినా నాకు తెలియక అడుగుతాను, మీ నాన్నకంటే ముఖ్యమైన పని ఏంట్రా నీకు? కొట్టేవాళ్ళు లేకపోతే సరి.
అంటే అమ్మా, అది రైస్ మిల్లో పనులన్నీ పెండింగ్లో పడి ఆగిపోయినాయి, అందుకే వెళ్ళానమ్మా.
అవునా? నువ్వు రైస్ మిల్లు పని మీద వెళ్ళావని తెలియక అనవసరంగా తిట్టానురా, ఏమనుకోకే. రే నడిపోడా, మీ నాన్న ఇప్పుడప్పుడే రైస్ మిల్లుకి రారు, రాలేరు. అందుకని మిల్లు బాధ్యత నీదే. నువ్వే రైస్ మిల్లుని జాగ్రత్తగా చూసుకోవాలి, సరేనా?
అపాయింట్మెంట్ లెటర్ నెక్స్ట్ మండే డైరెక్ట్గా జాబ్లో జాయిన్ అవ్వచ్చు.
సరే అమ్మా, అలాగే అమ్మా. నాన్న ఇప్పుడు ఎలా ఉంది నాన్న?
పర్వాలేదు.
అవును, ఇందాక ఎందుకు పిలిచారు నాన్న?
అదేరా
పెళ్లి కోసమని వనజ గారు వాళ్ళు డబ్బులు ఇచ్చారు కదా, ఆ డబ్బులు తిరిగి వాళ్ళకి
వాళ్ళకి ఇచ్చేయాలి. వేసావు కదా.
అది అది
ఏంట్రా అవి అవి బ్యాంకులో వేయలేదా?
నాన్న అవి ఎప్పుడో వేశాను నాన్న.
సరే, ఆ డబ్బులు బ్యాంక్ నుంచి ఎప్పుడు తీసుకురావాలో నేను చెప్తాను. చెప్పగానే వెంటనే తీసుకురావడం. మేనేజర్ కూడా ఒక మాట చెప్పు, సరేనా?
నాన్న ఇప్పుడు వాళ్ళు డబ్బులు అడగలేదు కదా నాన్న, మనం ఇవ్వాలా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళు అడిగే వరకు మన దగ్గర.
మన దగ్గర ఎందుకు, వాళ్ళు అడిగినా అడగకపోయినా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలి. నువ్వైతే ఆ డబ్బులు ఫిక్స్డ్ చేసావు కదా, బ్యాంక్ అయినా కూడా రెడీగా మాట్లాడి పెట్టు, ఈ నాకు అందుబాటులో ఉండి ఇచ్చేద్దామంటే సరే నాన్న అని చెప్పి సాగర్ వెళ్ళిపోతుంటాడు.
సాగర్ చేతిలో ఏదో లెటర్ ఉంది. ఏమై ఉంటుంది అది?
ధీరజ్ ఒక్కడే కూర్చొని ఒక్క క్షణం చాలు కదా జీవితాలు తలకిందులు అవ్వడానికి, ఒక్క క్షణంలోనే అమూల్య జీవితం అలా అవ్వడానికి, నాన్నగారికి ఇలా ఆరోగ్యం ఖరాబ్ అవ్వడానికి ఒక క్షణం కూడా పట్టలేదు, అంత ఒక్క రోజులో ఎంత తలకిందులు అయిపోయింది అని చెప్పి తలుచుకుంటూ బాధపడుతుంటే అప్పుడే ప్రేమ లోపలికి వచ్చి ఈ లెటర్ చూస్తే ధీరజు ఖచ్చితంగా ఎగ్జామ్ రాయమంటాడని ఇక్కడ దాచుదామా అక్కడ దాచుదామా ఎక్కడ దాచినా ధీరజ్ చూస్తాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు.
ఎక్కడ పెట్టినా చూస్తాడు. వీడు కనపడకుండా ఇది ఎక్కడ దాచిపెట్టాలో తెలియట్లేదే.
ఇందాకటి నుంచి గమనిస్తున్నాను, ఏదో దెయ్యం పట్టిన దానిలాగా ఒకచోట తిన్నగా ఉండకుండా అటు ఇటు తిరుగుతూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు. ఏంటి ప్రాబ్లం? ఏమైంది?
ఆ, అంటే ఇందాకటి నుంచి నువ్వు రూమ్లోనే ఉన్నావా?
అంటే నేను రూమ్లో ఉన్న విషయం కూడా గమనించలేనంత ఆలోచనలో ఉన్నావా నువ్వు?
ఇందాకటి నుంచి ఏదో దాచిపెట్టడానికి కూడా ప్రయత్నిస్తున్నావు, ఏంటది?
అబ్బా ఏం లేదులేరా, ఏం లేదు.
అరే ఏదో దాస్తూ కూడా ఏం లేదంటావేంటే? అసలు ఏంటది? ఏది ఇలా ఇవ్వు.
ఏం లేదురా, లెటర్ లెటర్ అంతే.
దేనికి సంబంధించిన లెటర్?
అబ్బా లెటర్ అని చెప్పాను కదా, మళ్ళీ డీటెయిల్స్ ఎందుకు చెప్పు.
మర్యాదగా లెటర్ ఇలా ఇవ్వవే.
ఏం అవసరం లేదు, ఇక ఈ విషయం వదిలే.
ఏయ్ ఇవ్వవే. లెటర్ ఏంటో చూపించమంటుంటే ఇందాక నుంచి ఎక్స్ట్రా చేస్తున్నావు నువ్వు. ఇవ్వు, ఇలా ఇవ్వు, ఇవ్వు.
అబ్బా వద్దురా. ఇవ్వు ధీరజ్, ఇవ్వు ప్లీజ్.
ఇంతలా టెన్షన్ పడుతున్నావు అంటే ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే.
ధీరజ్
ఎస్ఐ ఎగ్జామ్ హాల్ టికెట్ ఈ తింగరి ఇంత మంచి విషయాన్ని నాతో షేర్ చేసుకోకుండా ఏదో కొంపలు అంటుకుపోయే విషయంలాగా ఎందుకంత టెన్షన్ పడుతూ దాచిపెట్టడానికి ట్రై చేస్తున్నావు?
ఇప్పుడు దీంతో అంత అవసరం లేదురా, అందుకే దాచిపెట్టాలనుకున్నాను. ఇప్పుడు చింపేస్తాను.
ఎలా పిచ్చా? హాల్ టికెట్ని చింపేస్తానంటావేంటి?
అవును, నేను ఎగ్జామ్ రాయట్లేదు కదా, మరి హాల్ టికెట్ ఎందుకు చింపేక?
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎగ్జామ్ రాయనని ఎందుకు అంటున్నావు?
ఇప్పుడు ఇంట్లో ఉన్న సమస్యలు చాలు ధీరజ్, నేను నా ఉద్యోగం కొత్త సమస్యగా మారకూడదు.
ఏయ్ బుద్ధి లేకుండా మాట్లాడుకో. ఇన్ని రోజులు కష్టపడి చదివి ఎగ్జామ్ రాయనని అంటావేంటి సెన్స్ లేకుండా?
అవును, అమూల్య విషయంలో మావయ్య గారు ఎంత బాధపడుతున్నారో చూసావు కదా. ఆల్మోస్ట్ చావు చివరి దాకా వెళ్ళొచ్చారు. నేను ఎస్ఐ ఎగ్జామ్ రాయడానికి వీల్లేదని మావయ్య గారు అప్పట్లోనే తేల్చి చెప్పారు. ఇప్పుడు నేను ఎగ్జామ్కి వెళ్తానని అంటే ఆయన మాటకి ఎదిరించి ప్రవర్తిస్తున్నానని ఇంకా బాధపడతారు. అసలుకే బాధలో ఉన్న మావయ్యని ఇంకా బాధ పెట్టడం పద్ధతి కాదురా.
నువ్వు చెప్పింది కరెక్టే, కానీ ఇది నీ కల. నీ కల నిజమయ్యి నీ కళ్ళ ముందుకు రాబోయే టైంలో నువ్వు వదిలేసుకుంటే లైఫ్ లాంగ్ బాధపడవా చెప్పు?
నేను బాధపడినా పర్వాలేదురా, కానీ నా కారణంగా ఇంట్లో గొడవలు జరగడానికి వీల్లేదు. మావయ్య గారు బాధపడటానికి నేను కారణం అవ్వకూడదు.
చూడు, నీ ఇష్టాలను నేను గెలిపించాలి, అది నా బాధ్యత. నువ్వు ఓడిపోయి నన్ను ఓడించుకో.
అది కాదు ధీరజ్.
ఈ సమస్య నాకు వదిలే. ఎవరికి ఎలాంటి బాధ లేకుండా రాకుండా పరిష్కారం నేను చూసుకుంటాను. ఇక ఈ విషయం గురించి నువ్వు టెన్షన్ పడకు. ఎగ్జామ్ డేట్ చాలా దగ్గరలో ఉంది, కాస్త హార్డ్ వర్క్ చేయి. All the best.
అని ధీరజు ప్రేమ నుదుటిన ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు. ప్రేమ ఒక్కొక్కసారిగా అలా ఆగిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ సాగరు ఏం చేయాలి, డబ్బులు ఇవ్వాలని చెప్పి బాంబు పేల్చాడు కదా, ఏం చేయాలని డబ్బుల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నర్మద వచ్చి ఏంటి సాగర్ అలా?
దాస్తున్నావు? పైగా కంగారు కంగారుగా ఉన్నావు.
అబే కంగారేం లేదు, అది నాన్న పరిస్థితి గురించి ఆలోచిస్తున్నాను అంతే.
మరి వెనకాల ఏదో దాస్తున్నావు, అదేంటి?
అబే ఏం లేదు నర్మదా.
నేను బయట చూశాను సాగర్, నీ చేతిలో ఏదో కవర్ ఉంది. ఇప్పుడు అదే కవర్ వెనకాల దాచావు, నాకు తెలుసు.
జాబ్ గురించి నర్మదాతో కాస్త జాగ్రత్తగా మేనేజ్ చేయి.
సాగర్, ఏంటి నా దగ్గర కూడా దాస్తున్నావా?
ఏం లేదు నర్మదా, ఇది నా జాబ్ జాయినింగ్ ఆర్డర్.
జాబా? జాయినింగా?
అవును నర్మదా, ఇది గవర్నమెంట్ జాబ్ జాయినింగ్ ఆర్డర్. నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
సాగర్, ఇంత మంచి విషయం చెప్పావు. I love you Sagar. అవును, నాకు చెప్పకుండా నువ్వెప్పుడు అప్లై చేసావు?
అంటే ర్యాండమ్గా నాలుగైదు అప్లై చేశాను, అందులో ఒకటి ఓకే అయింది.
మరి ఈ విషయం చెప్పడానికి టెన్షన్ ఎందుకు? కవర్ ఎందుకు వెనకాల దాచావు?
అంటే నాన్న ఈ విషయం ఎలా రిసీవ్ చేసుకుంటారో అని చిన్న టెన్షన్. పైగా ఈ జాబ్ చేయడానికి ఒప్పుకుంటారో లేదో అని భయమేస్తుంది. ఏం చేయాలో ఏంటో ఏం అర్థం కావట్లేదు.
సాగర్, నీకు ఉద్యోగం ఎగ్జామ్ రాసి ఇంటర్వ్యూ చేస్తేనే వచ్చిందా?
అవును, ఎందుకలా అడుగుతున్నావు?
అంటే అసలు నేనెలా మిస్ అయ్యాను ఈ ఎగ్జామ్స్ ఇంటర్వ్యూసా అని.
అబ్బా నర్మదా, మనం అనుకున్నవేవీ జరగట్లేదని చెప్పకుండా చేశాను. పైగా నేను సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను. నువ్వేమో ఊరికి అనుమానించిన మూడంతా పాడు చేస్తావు.
సారీ సాగర్, నీకు జాబ్ వచ్చిందని ఆనందంలో ఏదేదో వాగుతున్నాను. మావయ్య గారి సంగతేమో కానీ మా నాన్న మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనల్ని గ్యారంటీగా యాక్సెప్ట్ చేస్తారు.
ఆయన కదా ఇదంతా చేసింది.
ఏమన్నావు?
ఆ, అదే నర్మదా, ఆయన కోసమే కదా ఇదంతా చేసింది అని అంటున్నాను.
ఉండు, అత్తయ్యకి విషయం చెప్తాను.
ఏ నర్మదా,
ఏమైంది?
ఇప్పుడు ఈ విషయం చెప్తే నాన్న తట్టుకోలేరు కదా.
అవునవును, ఇప్పుడు కాదు, టైం చూసి చెప్తాను. Anyway, I'm so happy Sagar. నువ్వు కూడా మావయ్య గారు చెప్పారు కదా, వాళ్ళు అడగకపోయినా మనం ఇచ్చేయాలి అని.
ఆ, చెప్పారు కానీ
కానీ లేదు గిన్నె లేదు, మావయ్య గారు చెప్పింది చెయ్యి. ఏంటి? ఉండు, నెక్స్ట్ స్వీట్స్ తీసుకొస్తాను.
బుజ్జమ్మ నిద్రలో అమూల్యను కొట్టిన సంగతి గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా ఉలిక్కిపడి కూర్చొని అమూల్య అని అరుస్తుంది. తర్వాత రామరాజును చూస్తే కనపడపోయేసరికి వెతుక్కుంటూ అలా వస్తుంటే బయట అక్కడ రామరాజు నిలబడి ఉంటే ఇక్కడేం చేస్తున్నావు రండి అని చెప్పి అడుగుతుంది.
మీరు కనపడకపోయేసరికి ఎంత కంగారు పడ్డానో తెలుసా?
నాకేమవుతుంది బుచ్చమ్మ, చావు దాకా వెళ్ళొచ్చాను, నాకేం కాదు. కూర్చో.
బుజ్జమ్మ అక్కడ లైట్ వెలుగుతుంది, ఆ లైట్ వెలుగుతున్న రూమ్లోనే కదా మన అమూల్య ఉందో, అసలు అది తిన్నదో లేదో, ఎంత కష్టపడుతున్నారో ఏంటో, దానికి ఎవరైనా తిన్నారా లేదా అని కూడా అడుగుతున్నారో లేదో ఏంటో బుజ్జమ్మ అని ఇక్కడ రామరాజు బాధపడుతుంటే,
అది బాగానే తిని పడుకుని ఉంటుంది. మీరెందుకండి దాని గురించి అంతలా ఫీల్ అవుతున్నారు? ఇష్టపూర్వకంగానే ఆ మహారాణి ఆ ఇంటికి వెళ్ళిందిగా, అక్కడ బాగా తిని హాయిగా నిద్రపోయి ఉంటుంది. మీరు నిద్రాహారాలు మానేసి ఆ దిక్కుమాల దాని గురించి ఆలోచించకండి.
బుచ్చమ్మ, నా కోసం నువ్వు ఎంత కష్టపడ్డావో దాని మొహం చూడగానే అంత ఆనందపడ్డావు, మర్చిపోయావా? తను అడుగులు వేస్తూ నడుస్తూ ఉంటే ఎంత మురిసిపోయామో. దాని ఇంట్లో చిన్నపిల్ల అవడం వల్ల అందరూ దానికి ఆరంభం చేశాం.
అవునవును, దాన్ని అంత గారాబంగా పెంచబట్టే మన పరువుని మంట గలిపింది. దాని కొడుకు నడక చూసి మురిసిపోయాం కాబట్టి ఆ కాళ్లతో మన గుండెల మీద తన్నింది. చిచి, దాని గురించి మాట్లాడకండి.
బుచ్చమ్మ, ఒక వయసులో పిల్లల కోసం కష్టపడ్డాం, ఈ వయసులో పిల్లల వల్ల కష్టపడుతున్నాం. ఇదంతా దేవుడు మన నుదుటిన ఎప్పుడూ రాసుంటాడే. అయినా బుజ్జమ్మ, ఆ బంగారు తల్లి అడిగితే చివరి అది ఏ మూలున్నా ఏ స్థాయిలో ఉన్నా తీసుకొచ్చిస్తానే. చూస్తూ చూస్తూ మన శత్రువు కొడుకుని ఎలా ఇష్టపడిందే.
ఆ ఇంట్లో వాళ్ళు నా నాశనం కోసమే ఎదురు చూస్తూ ఉంటారు, అసలు ఎలా ప్రేమించింది బుజ్జమ్మ అని చెప్పి ఇక్కడ రామరాజు బుజ్జమ్మతో మాట్లాడుతూ.
ఇంత చిన్న విషయం దానికి అర్థం అవ్వలేదా? లేక అర్థం చేసుకునే వయసు దానికి రాలేదా? ఆ విశ్వగాడు మన మీద పగ సాధించడానికి దాన్ని పెళ్లి చేసుకున్నాడు. ఇంత చిన్న విషయం దానికి తెలియకపోవడం ఏంటి? ఛ! మన పెంపకంలో ఏదైనా లోపం అంటావా?
ఏం లేదు, మన పెంపకంలో ఏం లోపం లేదు. దానికే ఒళ్ళు కొవ్వెక్కింది. దాని తలరాతని మనం మార్చలేం. మీరు దయచేసి ఇక దాని గురించి బాధపడకండి.
ఎలా బుచ్చమ్మా, బాధపడకుండా ఎలా ఉండగలను? కానీ నా కూతురు నరకంలో అడుగుపెట్టింది. క్షణం దానికి కష్టాలు ఎదురవుతాయి. అది ఆ ఇంట్లో ఎలా బతుకుతుందో.
బాగానే బ్రతుకుతుంది. ఇక దాని గురించి మీరు అస్సలు ఆలోచించొద్దు. మనకి ముగ్గురు కొడుకులు, కామాక్షి, బంగారం లాంటి కోడళ్ళున్నారు, చాలు. మీరు ఇలా దాని గురించి ఆలోచించేటట్టయితే నాతో మాట్లాడకండి.
బుచ్చమ్మా, నువ్వు అలా అంటున్నావు కానీ నిజంగా నువ్వు దాన్ని మర్చిపోగలవా?
ఆ, మర్చిపోయాను.
అయితే నిద్రలోంచి ఎందుకు లేచొచ్చావు? నీ ముద్దుల కూతురు గుర్తొచ్చే కదా.
కాదు, నేను మీకోసం వచ్చాను. తెల్లారి మన గుడికి వెళ్ళాలి. ఆ విషయం చెప్పడానికి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. రండి, హాయిగా నిద్రపోండి. పొద్దున్నే గుడికి వెళ్ళాలి.
ఇప్పుడు గుడికి ఎందుకు బుచ్చమ్మా?
మీకంతా నేమైతే మీరు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తే గుడికొచ్చి దర్శనం చేసుకుంటానని మొక్కుకున్నాను. మిమ్మల్ని అమ్మవారికి చూపించాలి. రండి, వచ్చి నిద్రపోండి. రండి.
Good morning.
Very good morning అక్క, ముగ్గు వేయట్లేదేమో అని నేను పరుగు పరుగున వచ్చాను.
ప్రేమ, నీకు విషయం చెప్పాలి.
నేను నీకు ఒక విషయం చెప్పాలక్కా.
ఏంటి? నిన్న నీకు వచ్చిన లెటర్ గురించేనా?
అవునక్క, మరి నువ్వు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటి?
చెప్తానులే కానీ ఫస్ట్ నీ లెటర్ సంగతి ఏంటో చెప్పు.
లేదు, నువ్వు పెద్దదానివి కదా, ఫస్ట్ నువ్వే చెప్పు.
అంటే పెద్దవాళ్ళైతే ఇలాంటి ఫ్యాన్సీ ఆఫర్లు ఉంటాయన్నమాట. ఏం లేదు ప్రేమ, సాగర్కి గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
ఏంటి, గవర్నమెంట్ జాబ్ వచ్చిందా?
మెల్లిగా, ఏదైనా వింటారు.
ఇంత మంచి హ్యాపీ న్యూస్ వింటే మంచిదే కదక్కా.
మంచిదే, కానీ మావయ్య గారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలుసు కదా. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ విషయం చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో, ఏ విధమైన గొడవలు జరుగుతాయేమోనని నాకు భయంగా ఉంది ప్రేమ. అందుకే ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పలేదు.
నీకు విషయం తెలుసా? సాగర్ నాకు కూడా చెప్పకుండా ఎగ్జామ్ రాసి గవర్నమెంట్ జాబ్ కొట్టి నాకు షాక్ ఇచ్చాడు.
ఓ అవునా? కానీ ఇంత హ్యాపీ న్యూస్ ని ఇంట్లో అందరితో ఆనందంగా పంచుకునే అవకాశం లేకుండా పోయింది కదక్కా.
ఉమ్, ఏం చేస్తాం, టైం. ఇంతకీ నీ లెటర్ సంగతి ఏంటి?
ఎస్ఐ ఎగ్జామ్ కి నాకు హాల్ టికెట్ వచ్చిందక్కా.
అయ్యో బాబోయ్, ఇంత హ్యాపీ న్యూస్ ని అంత నీరసంగా చెప్తావేంటి?
నీరసం కాదక్కా, టెన్షన్. ఆల్రెడీ నా జాబ్ విషయంలో ఇంట్లో ఎంత పెద్ద గొడవ జరిగిందో చూసావు కదా. ఇప్పుడు ఈ విషయంలో కూడా అలాగే గొడవ జరుగుతుందని నేను ఎగ్జామ్ రాయను అంటున్నాను. కానీ ధీరజ్ వినట్లేదు, ఒప్పుకోవట్లేదు. అవసరమైతే ఎవరికీ చెప్పకుండా నన్ను తీసుకెళ్లి ఎగ్జామ్ రాయిస్తానని చాలా మొండిగా మాట్లాడుతున్నాడు.
అది మొండితనం కాదు, ప్రేమ. ఎస్ఐ అవ్వాలన్నది నీ డ్రీమ్ కదా, అందుకే ధీరజ్కి నీ మీద ఉన్న ప్రేమ కొద్దీ నీ కలని గెలిపించాలని తపన పడుతూ ఉన్నాడు.
ఏం కలో ఏమోనక్క, అమూల్య విషయం గుర్తొచ్చి నిద్రలో కూడా ఉలికి పడి లేస్తున్నాను. కొబ్బరి చిప్ప పగలగొట్టడం రాదు కానీ నన్ను బెదిరించి నోరు మోయించడం మాత్రం బాగా వచ్చు. అబ్బా
ఓ, ఇలా పగలగొట్టాలా?
సచ్చినోడా, నాకు దెబ్బ తగిలితే అయ్యో పాపం అని లేకుండా ఎక్కడ చేస్తావేంట్రా?
ఏంటి దెబ్బ తగిలింది?
ఏంట్రా ఎప్పుడూ లేంది నా మీద ఒకేసారిగా ఇంత కేరింగ్ చూపిస్తున్నావు?
ఎప్పుడూ లేదేంటి, ఎప్పుడు ఉంటుంది. నీకన్నీ నేనే కదా, మరి నీ మీద నాకు కేరింగ్ లేకుండా ఎలా ఉంటుంది?
మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. అమూల్యని తాళి నేనే కట్టుకోమన్నానని చెప్తే ధీరజ్ అర్థం చేసుకుంటాడా? రే ధీరజ్, ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్తావా?
నీకు అబద్ధం చెప్తాను, ఏంటో అడుగు.
ఇది ఈరోజటి ఎపిసోడ్. రేపటి ప్రోమో. ఇప్పటికైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.